అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో న్యూమరాలజీ సిరీస్లో మనకి 4th number గురించి తెలుసుకోబోతున్నాము. రూట్ నెంబర్ 4లో జన్మించిన వాళ్ళు వాళ్ళ గుణగణాలు ఎలా ఉంటుంది, Career పరంగా వాళ్ళు ఏ వైపు అడుగులు వేస్తే వాళ్ళ లైఫ్ బిందాస్గా ఉంటుంది అనేది ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాము. కూడా లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, బిజినెస్ ఎలాంటివి చేసినట్లయితే వీళ్ళు తొందరగా సక్సెస్ అవుతారు, అలాగే లాంగ్ టర్మ్గా అది నిలుస్తుంది. కొంతమంది అడిగారు కాబట్టి సో దాని గురించి ఇక్కడ మనము లేడీస్ జెంట్స్ అనే లేకుండా మొత్తం కలిపి ఎక్కువ Career గురించి, బిజినెస్ గురించి ఫోకస్ అనేది పెట్టాము ఈరోజు వీడియోలో. ఓకేనా? సో ఇంకా మన మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. 4వ తారీఖు, 13వ తారీఖు, 22వ తారీఖు, 31వ తారీఖు. సో ఈ డేట్లలో పుట్టిన వాళ్ళు కూడా మనకి ఈ నెంబర్కే పరిగణించబడతారు. ఈ నెంబర్లో ముఖ్యంగా ప్రధాన లక్షణాలు ఏంటి? వీళ్ళకి రాహువు అధిపతి. సో రాహువు ప్రభావం అనేది ఎక్కువగా వీళ్ళపైన, ఈ నెంబర్ వాళ్ళపైన ఉంటుంది. కూడా ఆలోచనలు అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు, ప్రాక్టికల్గా ఉంటారు, ఎమోషనల్ బాండింగ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. హార్డ్ వర్కింగ్ చాలా బాగా చేస్తారు. హార్డ్ వర్కింగ్కి సంబంధించిన ఎలాంటి బిజినెస్లు కానీ జాబులు కానీ కూడా వీళ్ళకి బాగా కెరీర్లో ఎమోషన్ కాదు, యాక్షన్ ఓరియంటెడ్ పర్సన్ లాగా ఉంటారు. డైరెక్ట్ యాక్షన్లోకి దిగిపోతారు, ఎలాంటి ఎమోషన్స్ వీళ్ళకి ఉండదు. చిన్నప్పటి నుంచి ఎంచుకునే వాళ్ళు కానీ, సో వీళ్ళు ఏ జాబులు చేసినట్లయితే వీళ్ళకి లైఫ్లో సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది, వీళ్ళు బాగా రాణించగలరు, అలాగే వాళ్ళు ఇష్టపూర్వకంగా చేయగలరు అనే విధానికి వచ్చినట్లయితే పోలీస్ డిపార్ట్మెంట్ నెంబర్ 1. వీళ్ళకి ఎవరైతే రూట్ నెంబర్ 4లో పుట్టింటారో వాళ్ళందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అనేది చాలా చక్కగా వర్క్ అవుతుంది. అంటే వాళ్ళకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎప్పుడైనా కూడా మన జాబ్ ఏంటి, మన ఎలా వచ్చాము అన్నీ తెలుసుకుంటే వాళ్ళకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనకి జాతక ప్రకారంగా ఒక జాబ్లో ఒక Career ఉండి మనం పెద్దవాళ్ళు ఎంపిక చేసిన Career ప్రకారంగా వెళ్ళినా కూడా దాంట్లో ఎంత కోట్లు సంపాదించినా కూడా వాళ్ళకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు మనసుకి. ఇంజనీరింగ్ చదివియాలి అనుకుంటున్నాం అనుకునే వాళ్ళకి సివిల్ ఇంజనీరింగ్ కూడా చేయొచ్చు, రియల్ ఎస్టేట్ మేనేజ్మెంట్ కూడా చూసుకోవచ్చు. వీళ్ళకి ఇలా బిజినెస్ పరంగాను బాగా రాయల్గా ఉంటుంది. అలాగే చదువు ప్రకారంగా అయితే మనకి పోలీస్ అనేది నెంబర్ 1 పొజిషన్లో ఉంటుంది. ముఖ్యంగా లేడీస్ కూడా ఎక్కువగా బిజినెస్లు అనేది చేస్తూ ఉంటారు, శారీ బిజినెస్ అనేది కూడా చేస్తూ ఉంటారు కదా. ఎలా చేసినట్లయితే మీరు దాన్ని లైఫ్ లాంగ్ తీసుకువెళ్ళగలరు, దాంట్లో మీరు సెటిల్ కాగలరు, దాంట్లో మీకు లాభాలు రాగలదు అనుకున్నప్పుడు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కూడా మీరు శారీస్ అనేది కొద్దిగా మనం షాప్ ఉంచుకుంటాం కదా, ఆఫ్లైన్ బిజినెస్ అనేది కూడా చేస్తూ ఉంటారు అందరూ, చాలామంది చేసేది ఆఫ్లైన్ బిజినెస్. సో ఆ బిజినెస్లో కూడా జస్ట్ కొట్టు పెట్టుకొని ఏదో కొద్దిగా అమ్మేలాగా కాకుండా బల్క్ ఆర్డర్స్ లాగా బల్క్గా అమ్ముతారు కదా, అంటే హోల్సేల్ బిజినెస్ అనేది వీళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. బిజినెస్ అనేది ఎక్కువగా మెంటల్గా వర్క్ చేయాల్సి ఉంటుంది కాబట్టి దీన్ని ఎక్కువ రిస్క్ అనేది వాళ్ళు తీసుకోలేరు. సో వీళ్ళకి బల్క్గా అమ్మేదంటే ఇష్టం, లేదా వాళ్ళే ఏదైనా ప్రోడక్ట్ లాంటివి చేసి దాన్ని కూడా బల్క్ ఆర్డర్స్గా అమ్ముతూ ఉంటారు కదా, అలాంటి వాటిని కూడా వాళ్ళు లైఫ్ లాంగ్ లాక్కో వస్తారు. బిజినెస్ వెజిటబుల్స్ కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, స్టోరేజ్లు పెట్టింటారు కదా, సో దాన్ని కూడా ఒక బిజినెస్గా నడుపుతూ ఉంటారు. అలాంటి వాటిని కూడా వీళ్ళు బాగా నడపగలరు. ఈ నెంబర్లో ఉన్న వాళ్ళు వ్యవసాయంలో ఎలాంటి వ్యవసాయం చేసినట్లయితే మాకు బాగా కలిసి వస్తుంది అనుకునే వాళ్ళకి ఆర్గానిక్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఆర్గానిక్గా పంటలు చేస్తూ ఉంటారు కదా ఇప్పుడు, అంటే ఎలాంటి కెమికల్ మందులు వాడకుండా తయారు చేసేవి. ఇంకా రాబోయే నెక్స్ట్ జనరేషన్ కానీ ఇప్పుడుండే హెల్త్ ఇష్యూస్ కానీ దీనికి మంచి డిమాండ్ అనేది వస్తుంది ఫ్యూచర్లో. సో ఎవరైతే ఈ నెంబర్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇలాంటి ఆర్గానిక్ పంటల్ని పండించినట్లయితే వ్యవసాయ పరంగా కూడా బాగా రాణించగలరు. బిజినెస్ ప్రకారంగా లేడీస్ అయినా జెంట్స్ అయినా, ఇంకోటి కూడా టెంపుల్కి సంబంధించిన టెంపుల్ మెటీరియల్ ఉంటుంది కదా, గుడులు కడుతూ ఉంటారు, గుడులకి ఎలాంటి మెటీరియల్ అవసరము అనే అలాంటి మెటీరియల్కి సంబంధించినవి కానీ, లేదంటే డెవిషనల్గా దీపాలు మనకి ఇప్పుడు చాలా రకాలు వచ్చాయి కదా సొసైటీలో, చాలా రకాలు ఉన్నాయి ఇప్పుడు. అలాంటి డిజైన్స్కి సంబంధించినవి ఏదైనా కూడా పూజలకు సంబంధించిన మెటీరియల్ని ఏదైనా కూడా వీళ్ళు షాప్ లాగా ఉంచుకొని దాన్ని కూడా బల్క్గా కూడా వీళ్ళు బిజినెస్ చేసినట్లయితే దీంట్లో కూడా చాలా మంచి లాభాలు అనేది వస్తుంది వీళ్ళకి. సో ఎవరైతే ఈ నెంబర్లో జన్మించిన వాళ్ళు, అది ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, ఎవరికైనా కూడా ఇది బాగా అచ్చుబాటుగా వస్తుంది. ఇంకా వీళ్ళు జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటి అంటే ఎక్కువగా డౌట్స్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది, ఎక్కువ లాంగ్ టర్మ్ ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు వీళ్ళకి పెద్దవాళ్ళు కొంచెం గైడెన్స్ అనేది ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. వీళ్ళకు సక్సెస్ తొందరగా రావాలి, ఏం చెయ్యాలి, ఏదైనా పరిహారం ఉందా అనుకునే వాళ్ళకి వీళ్ళకి రాహుగ్రహ ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి రాహుకాలంలో చేసే పూజలు అద్భుతంగా వీళ్ళకి సక్సెస్ని ఇస్తుంది. సో అది వాళ్ళ పిల్లలే వెళ్ళి కూడా ఇప్పుడు మనకి ఏమంటే శ్రీకాళహస్తిలో రాహుకాలం పూజలు చేస్తూ ఉంటారు, అలాగే దుర్గమ్మ గుడిలో కూడా రాహుకాలం దీపాలు వెలిగిస్తూ ఉంటారు కదా. సో ఇలా అమ్మవారికి సంబంధించిన పూజలు వీళ్ళకి చాలా బాగా అచ్చొస్తుంది. అమ్మవారి నామస్మరణ కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి. సో ఎక్కువగా దుర్గాదేవి టెంపుల్స్ కూడా వెళ్ళి వస్తూ ఉంటే కూడా చాలా మంచిది. ఇంకా ఆ విషయంలో మనకి రాహుకాల పూజలు వీళ్ళకి చాలా చాలా బెనిఫిషియల్. మీరు ఏదైనా ఒక పని అనుకో ఉండారు, దాంట్లో సక్సెస్ కావాలి అనుకున్నప్పుడు రాహుకాల దీపం అనేది అమ్మవారి గుడిలో వెలిగించి ఇన్ని వారాలు అని వెలిగిస్తూ ఉన్నట్లయితే మీకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది.
ఇంకా అంతేకాకుండా వీళ్ళు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పారాయణ ఎంత బాగా చేస్తే అంత తొందరగా డెవలప్మెంట్ అనేది వీళ్ళ లైఫ్లో వస్తూ ఉంటుంది. ఈ రాహుని కొంచెం కంట్రోల్లో ఉంచగలిగేది శివుడు, మహాశివుడు కాబట్టి వెళ్ళిపోవడం కానీ, ఓవర్గా ఆలోచనలోకి వెళ్ళిపోవడం కానీ ఇలాంటప్పుడు ఉన్నప్పుడంతా కూడా శివయ్యకి మనం రుద్రాభిషేకం చేయించి వీళ్ళ పేరు మీద వాళ్ళకి ఆ వాటర్ని తాపించడం, నీళ్లు చల్లడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటే కొంచెం కంట్రోల్లో ఉంటుంది. రాహుగ్రహ ఎలాంటి రాంగ్ స్టెప్ వేయకుండా ఉండడానికి హనుమాన్ చాలీసా అనేది ప్రతిరోజు పారాయణ వాళ్ళు చేసినట్లయితే ఇంకా మంచిది. సో ఎవరైతే పిల్లలు ఇలాంటి లైఫ్లో ఎదగాలి అనుకుంటున్నారు, బిజినెస్ ప్రకారంగా కావచ్చు, జాబ్స్ ప్రకారంగా కావచ్చు, అలాంటి వాళ్ళు వాళ్ళ చేతుల మీదుగా రాహుకాల దీపారాధన అని చేసినట్లయితే చాలా చాలా శుభప్రదం. ఇక వీళ్లకు కలిసి వచ్చే రంగులు నీలం రంగు, aqua green colour, Hulk yellow and గోధుమ రంగు కూడా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నీలం రంగు బెస్ట్ వీళ్ళకి ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. అది కూడా రాయల్ బ్లూ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ వీళ్ళకి వీళ్ళు ఏదైనా వెహికల్స్ కొన్నా, ఏదైనా ఫోన్స్ కానీ ఏదైనా వాళ్ళకి ఇష్టమైన వస్తువులు కూడా ఈ కలర్లో వాళ్ళు తీసుకున్నట్లయితే వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. మరింత ముఖ్యంగా మంగళవారం రోజున, శనివారం రోజున వీళ్ళు రాయల్ బ్లూ కానీ ఈ కలర్స్లో ఇప్పుడు చెప్పుకున్న కలర్స్లో ఏ కలర్స్లో ఉన్న వస్త్రాలని ధారణ చేస్తే కూడా వీళ్ళకు మంచిది. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. ఇంకా అలాగే మీరు ఈ నెంబర్స్ గురించి ఇంకా తెలుసుకోవాలంటే ఇది 4th number. Already 3 నెంబర్స్కి సంబంధించిన వీడియో షేర్ చేశాము. అలాగే మీ రూట్ నెంబర్ ఎలా కనుక్కోవాలి అనేది కూడా మీకు ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. ఫస్ట్ వీడియో చూసినట్లయితే మీ నెంబర్ని మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే మనం ఇప్పుడు చెప్పబోయే నెంబర్లో ఏదైనా కూడా ఎన్ని రాసుల వాళ్ళైనా ఎంతమందికైనా కేవలం మన నెంబర్స్ మనకి 9 వరకే ఉంటుంది. సో ఎవరిదైనా కూడా కాబట్టి సో ప్రతిరోజు వీడియోస్ వస్తూ ఉంటాయి, చూడండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని ఇంకా ఎన్నో కావాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.